Hi hello welcome to Viswa Mohana YouTube channel. March ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున హన్మకొండ సెంట్రల్ లైబ్రరీలో bhagathsingh వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి, ఈ కార్యక్రమ విశేషాల గురించి తెలుసుకుందాం.
inquilab_zindabad, విప్లవం వర్ధిల్లాలి అని bhagathsingh రణ నినాదం చేశాడు. bhagathsingh అమరహే, జోహార్ bhagathsingh. bhagathsingh ధైర్యం, bhagathsingh త్యాగం దేశానికి, ప్రస్తుతం ఉన్న సమాజానికి ఎంతో అవసరం. bhagathsingh ఎంతోమంది యువతకు ఆదర్శం. ఆయన స్ఫూర్తితో ప్రజలు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎన్నో అసమానతలు ఎదుర్కొంటున్న సమాజంలో bhagathsingh స్ఫూర్తి ఎంతో అవసరం. దేశం కోసం, భారత స్వాతంత్రం కోసం bhagathsingh ఎప్పుడూ ఆరాటపడుతూ ఉండేవాడు. బ్రిటిషు వారి ఆధిపత్యంలో భారత ప్రజలు బానిసల్లాగా బ్రతుకుతున్నారని, భార భారత ప్రజల బానిసత్వాన్ని తొలగించేందుకు విప్లవ ఉద్యమం తప్పదని వారు. bhagathsingh స్వాతంత్ర సమర ఉద్యమంలో బాంబు దాడి చేసి తను యొక్క నిరసనను పార్లమెంటు బ్రిటిష్ అధికారులకు తెలియజేయడం జరిగింది. పార్లమెంటు భవనంలో ఉన్న బ్రిటిష్ అధికారులపై బాంబు దాడి చేయడం తన ఉద్దేశంలో ఎవరిని చంపడం కాదు, తన యొక్క నిరసన ద్వారా భారత స్వతంత్రం అవసరం, బ్రిటిష్ వాళ్ళు దేశం వదిలి పారిపోండి అని చెప్పడం మాత్రమే. బాంబు దాడిలో బ్రిటిష్ వారిని చంపి ప్రాణాలు తీయడం bhagathsingh ఉద్దేశం కాదు. అతని నిరసన తెలియజేసి భారత స్వాతంత్రం ప్రతి ఒక్క పౌరుడు యొక్క హక్కు అని, స్వేచ్ఛ సమానత్వాలు భారతీయుల యొక్క జన్మ జన్మ హక్కు అని తెలియజెప్పేందుకే అతను ఆ బాంబు దాడి చేయడం జరిగింది. దాడి చేసిన తరువాత పారిపోకుండా అక్కడే ఉండి inquilab_zindabad, విప్లవం వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ కరపత్రాలు వెదజల్లి అక్కడే పోలీసులకు అరెస్ట్ కావడం జరిగింది. దీన్ని బట్టి.
చేయాలి. ఆ కాలంలో ఆయనున్న కాలంలో జరుగుతుంది. వేరే దేశం వాళ్ళు మన పైన మన దగ్గరికి వచ్చి వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తున్న కాలం అది. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని అప్పటికే నూట యాభై సంవత్సరాల పైన పాలించారు.
ఆయన వేరే వాళ్ళ పాలనలో ఉంటే ఎప్పటికీ మనం అన్ని హక్కులతో జీవించలేమని ఆయన నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం రోజు మనం స్వాతంత్రం ఇయ్యండి అని చెప్పి మితవాదుల పద్ధతిలో వెళ్ళి ప్రే ప్రొటెస్ట్ పిటిషన్ అనే వాటితోటి మనం చేయడం వల్ల లాభం ఏం లేదు, ఖచ్చితంగా వీళ్ళని తరిమి కొట్టాలి, అప్పుడే వీళ్ళు వెళ్తారు, కానీ మనం ఎన్ని రోజులు అడిగినా వీళ్ళు వెళ్ళరు అని ఒక ఆ భావజాలానికి కనెక్ట్ అయ్యి దాన్ని దాన్ని మాత్రం అలా మాత్రమే స్వాతంత్రం వస్తుందని నమ్మి విప్లవ మార్గంలో వెళ్ళాడు. వెళ్ళి తను చేస్తున్న నిరసన విప్లవ మార్గంలోనే చేశాడు. అట్లా ఆయన అప్పటికి మన కోసం చాలా ఫైట్ చేశాడు. కానీ అతను తక్కువ జీవితంలోనే, తక్కువ వయసులోనే అతని జీవితాన్ని త్యాగం చేయడం మనకు దురదృష్టం.
త్యాగం చేసి
ఆ కాలంలో మన ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం ఇరవై మూడు సంవత్సరాలలోనే ఆయన పట్టుదలకు వెళ్ళేసి ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది. కానీ అప్పుడున్న ప్రభుత్వాలు ఆయనకు అవకాశాన్ని ఇచ్చాయని విన్నాను చదివిన పుస్తకాలలో కూడా. ఇటు మహాత్మా గాంధీ కానీ అప్పుడున్న నాయకులు, కాంగ్రెస్ నాయకులు కానీ bhagathsingh క్షమాపణ వేడుకోమను, మేము ప్రాణభిక్ష పెడతామని ప్రభుత్వం నుంచి, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అతనికి వచ్చాయి. రిక్వెస్ట్ అంటే అతనికి అడిగారు. అంటే అతను నేను క్షమాపణ చెప్పను, నేను నా దేశం కోసం మాత్రమే ఫైట్ చేస్తున్నా, నా దేశం కోసం మాత్రమే నేనైతే ఏ కార్యం ఏదైతే పని చేశానో అందుకే చేశానో అని అనుకున్నా అన్నాడు. కానీ దానివల్ల అతను క్షమాపణ చెప్పడానికి ఒప్పుకోకపోవడం వల్ల అతను చివరికి ఆ ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది, ఉరి శిక్ష అనుభవించాల్సి వచ్చింది. ఆయన ఉరి శిక్ష అనుభవించడానికి ముందు కూడా అతను చాలా విషయాల మీద చాలా క్లారిటీతో ఉండేవాడు. దేవుడు ఉన్నాడా లేడా అనే ఆ నమ్మకం మీద అతను ఒక పుస్తకమే రాస్తాడు, నేనెందుకు నాస్తికుడిని అయ్యాను అని. అతను నాస్తికుడు ఎందుకు అయ్యాడు అన్న దాని మీద కూడా ఆయన పుస్తకంలోనే చెప్తాడు. నేను దేవుడు ఉన్నాడు అని నమ్మే సాధారణ ప్రజలలో నేను దేవుని మొరబెట్టుకొని నా కష్టాలను తగ్గించాలనుకోను, నా కష్టాలకు నేనే కారణం, నేనే దాన్ని నెరవేర్చుకుంటాను, నేనే వాటిని పోగొట్టుకుంటాను, అంతే, నాకు పనిచేసే శక్తి ఉంది,
ఉంటావా? ఉంటావా బ్రో? పోవా?
దాన్ని ఎలాంటి సమస్య అయినా పరిష్కరించే నాలెడ్జ్ ఉంది, అంతేగాని నేను ఊరికే ఏదో అభూత శక్తిని నమ్మి నా కష్టాలను పోగొట్టుకోవాలని నేను అనుకోను.
లేదు సార్.
ఇంకొక సంవత్సరంలో ఇంకొక ఐదు వేలు అంటే పదివేల మంది అయ్యగారులకి బ్రాహ్మణులకి ఉద్యోగం కల్పించే ఉద్దేశం అది. దోపిడీ, శ్రమ దోపిడీ, ధన దోపిడీ, అది అది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. అంతేగాని మతం వ్యాపింపజేసి జనాలను ఉద్ధరించేది కాదు. ఇప్పటికీ కూడా దేశంలో అత్యంత గౌరవప్రదమైన పోస్టులు, పెద్ద పెద్ద పోస్టులు అన్నిట్లలో బ్రాహ్మణులే ఉన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, చీఫ్ జస్టిస్ నుంచి మొదలుకొని హైకోర్టు, డిస్టిక్ కోర్టు జడ్జిల వరకు బ్రాహ్మణుల ఆధిపత్యమే ఉంది ఇప్పటికీ. ఐఐటి, ఐఐఎంలు, అన్ని రకాల యూనివర్సిటీలలో ప్రొఫెసర్ హోదాలో అత్యంత పెద్ద పోస్టులలో ఉన్న వాళ్ళంతా బ్రాహ్మణులే ఉన్నారు ఇప్పటికీ. అవన్నీ రాజ్యాంగం వచ్చింది, రిజర్వేషన్ సిస్టంలో వచ్చినాయి, ఇంకా చాలా రకాల వెసులుబాటు చట్టాలు వచ్చినాయి. అయినా కానీ
అయినా కానీ మనం ఎక్కడ ఉండాలో అక్కడ వాళ్ళు.
బ్రాహ్మణోళ్ళు అత్యంత పెద్ద పోస్టులలో ఎలా ఉండగలిగిళ్ళు? రిజర్వేషన్ సిస్టమ్ ఎక్కడ పోయింది? ఎలా రాగలిగిళ్ళు? దీని గురించి మనం ఇంకా చాలా అధ్యయనం చేయాల్సి ఉంది. రాజ్యాంగం ఉంది, అది నడుస్తుంది, మనకు అన్ని హక్కులు వస్తున్నాయని మనం అనుకుంటున్నాం. కానీ రాజ్యాంగాన్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేసి ఎప్పుడో. రాజ్యాంగం అమలు అయ్యేది కొంత మోతాదులోనే, ఆ మనకు బయటికి కనబడే మోతాదే కనిపిస్తుంది. దాన్ని ఎక్కడ అణిచేయాలి, ఎక్కడ దాన్ని తొక్కేయాలో అక్కడ వాళ్ళు ఆల్రెడీ తొక్కేశారు. అయినా మనం రాజ్యాంగం ఎందుకు కావాలనుకుంటున్నామంటే, ఈ రాజ్యాంగం పోయిందంటే ఈ మాత్రం జీవితం కూడా ఉండదు మనకు. ఇప్పుడు బీజేపీ వచ్చిన ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు పద్ధతి ప్రకారం మతాన్ని ప్రోత్సహిస్తూ, మత రాజకీయాలను ప్రోత్సహిస్తూ, వాళ్ళు మత రాజకీయాలు చేసుకుంటూ రాజ్యాంగాన్ని, చట్టాలను, కులాలను, మతాలను ఎంకరేజ్ చేస్తూ రాజ్యాంగాన్ని మొత్తం పడేసి మనువాద రాజ్యాంగం తీసుకురావాలనే ప్రయత్నంలోనే ఉన్నారు. Like, share, subscribe. Like, share, comment, subscribe.